ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములకు పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. ఈ గీతావాక్యములు మన వాడుక భాషలో మనం రోజూ వినే వాక్యాలుగా ఉన్న వాటి వెనుక ఉన్న పరమార్థం చాలా విశేషంగా ఉంటుంది. శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యాల్లో ఉన్న పరమార్థం ఒక్కటే. మనిషి జన్మ తీసుకున్న ప్రతి ఒక్కరూ మోక్షాన్ని పొందడం కోసం ప్రయత్నించాలి. అది ఈ కలికాలంలో అంత సులభం కాదు. అందుకనే శ్రీ స్వామివారు చిన్న చిన్న వాక్యాల ద్వారా మనం జపించడానికి వీలుగా మనకి ఉపదేశించారు. మీరెవరైనా మొదటిసారిగా ఈ గీతామృతంను పారాయణ చేసేవారికి అంత సులభంగా అర్థం కాకపోవచ్చు. కానీ దానిపై మనసు పెట్టి ఒకటికి రెండు సార్లు విన్నారంటే దానిలో దాగి ఉన్న పరమార్థం, శ్రీ స్వామివారు మనకి ఏమి చెప్పాలనుకుంటున్నారో తప్పకుండా అర్థమవుతుంది. ప్రతి ఎపిసోడ్లో కొన్ని గీతావాక్యాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒకటి లేదా రెండు మంత్రాలు ఉంటాయి. వాటిని మనం తప్పకుండా జపించాలి. అలా క్రమం తప్పకుండా జపించడం వలన శ్రీ స్వామివారి కృప మన మీద మొదలై మెల్లమెల్లగా బ్రహ్మ పదార్థము అర్థమవుతుంది. అప్పుడు సర్వము జగన్నాథము అంటే అన్ని జీవులలోనూ మనం వెంకయ్య స్వామిని చూడగలుగుతాం, బ్రహ్మ జ్ఞానమును పొందుతాం. ఇప్పుడు మనం గీతామృతంలోని ప్రథమ భాగంలో ఉన్న గీతావాక్యములు 336 నుండి 342 వరకు చెప్పుకుందాం. గీతావాక్యం 336. బుద్ధలూరి వేమన నాయుడు ఏమి చెప్పినారు? 337. ఎక్కడికి పోక రాసి పెట్టుము, అక్కడ అన్నీ ఉన్నాయి. 338. ఎక్కడికి పోక ఉండు, ఇప్పుడు బలమైన కేసు ఉన్నది స్వామి. 339. ఎవరిది స్వామి? 340. సంపన్నత్వం ఉంటే ఏమి ఉన్నది స్వామి? 341. సాధారణము సంతనము సద్గురు శరణము ఒకటిగా మాల మాదిగా వాళ్ళ కాడై ఉన్నది స్వామి. 342. ఏమి ఉన్నది? చాకలి చిన్నయ్య. చాకలి రోసి చేనుకాడ సర్వము జగన్నాథము ఉన్నది స్వామి. ఈ వాక్యాల్లో ఉన్న మంత్రం చేనుకాడ సర్వము జగన్నాథము. ఈ మంత్రమును జపించడం వలన బ్రహ్మతత్వము తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ గీతావాక్యములకు అర్థం తెలుసుకుందాం. సర్వము జగన్నాథము స్వామి అంటే సర్వము బ్రహ్మమయమై ఉంది అని జ్ఞానము మనకు కలగాలంటే సద్గురువుని శరణు కోరడం ఒక్కటే మార్గము. ఇది తప్ప వేరొక మార్గం లేదు. బుద్ధలూరి వారు అంటే జ్ఞాన సంపన్నులు, అంటే మహర్షులు. వేమన మొదలగు యోగివరులు ఏమి చెప్పారో అది మనం రాసుకోవాలి. అప్పుడు మనం వాళ్ళు ఏం చెప్పారో మనకు తెలుస్తుంది. మన దగ్గర ఉన్న సంపద వలన మనకి ఏమీ ప్రయోజనం లేదు. కులాల గురించి ఆలోచించడం వలన కూడా ఏమీ లాభం లేదు. ఇక్కడ ఉపదేశించిన మంత్రం మరొక్కసారి తెలుసుకుందాం. చేనుకాడ సర్వము జగన్నాథము అనున్నది మంత్రం. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా బ్రహ్మతత్వము తెలుస్తుంది. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.